నిత్యం అనేక ఘోరమైన ఘటనలు సంబంధించిన వార్తలు మనం చూస్తుంటాము. కొన్ని కొన్ని ఘటనలు చదివినప్పుడు ఒంట్లో వణుకు పుడుతుంది. అంతేకాక ఇలాంటి క్రూరమైన మనుషులు కూడా ఉంటారా అనే సందేహం రాకమానదు. కొందరు సైకోలు ఆడవారిని, పసిపిల్లలను కిడ్నాప్ చేసి దారుణంగా హత్య చేస్తుంటారు. అంతేకాక పోలీసులకు సైతం చిక్కకుండా ఏళ్లపాటు ఇలాంటి ఆకృత్యాలు చేస్తుంటారు. తాజాగా ఓ దారుణమైన ఘటన బయటపడింది. చెత్తను డంప్ చేసే ఓ క్వారీలో కుళ్ళిన స్థితిలో పదుల సంఖ్యలో మృతదేహాలు కనిపించాయి. దీంతో ఒక్కసారిగా ఆ ప్రాంతం ఉలిక్కి పడింది. ప్రభుత్వం కూడా అలర్ట్ అయి ఆ ఘటనపై సీరియస్గా స్పందించింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఇటీవల కెన్యా రాజధాని నైరోబీలోని చెత్త డంప్ చేసే ఓ క్వారీలో ఛిద్రమైన స్థితిలో తొమ్మిది మంది మహిళలు బయటపడ్డాయి. దీంతో ఈ ఘటన స్థానికంగా సంచలనంగా మారింది. వెంటనే స్పందించిన పోలీసులు ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టారు. ఈ క్రమంలోనే మహిళను హత్య చేసిన కాలిన్స్ జోమైసి కలుషా అనే సీరియల్ కిల్లర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అతడిని అదుపులోకి తీసుకుని విచారణ జరపగా ఒళ్ళు గగురుపొడిచే విషయాలను వెల్లడించాడు. రెండువేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు తన భార్యతో సహా నలభై రెండు మంది మహిళలను చంపినట్లు అంగీకరించాడు. మహిళలను ప్రలోభపెట్టి తన అవసరం తీర్చుకున్న తరువాత హత్య చేశాడు. అనంతరం వారి మృతదేహాలను డంపింగ్ యార్డులో పడేసినట్లు ఒప్పుకున్నాడని కెన్యా దేశ Directorate of Criminal Investigations head Mohammed Amin అన్నారు. అయితే పోలీసులు నిర్లక్ష్యం కారణంగానే అతడు రెండేళ్ల వ్యవధిలో నలభై రెండు హత్యలు చేశాడని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక నిందితుడి ఇంటిని కూడా పోలీసులు తనిఖీ చేశారు. అక్కడ పది ఫోన్లు, ల్యాప్టాప్, గుర్తింపు కార్డులు, మహిళల దుస్తులు స్వాధీనం చేసుకున్నట్లు చెబుతున్న తెలిపిన పోలీసులు కొన్ని మీడియాకు ప్రదర్శించారు. మహిళలను, అమ్మాయిలను చంపేందుకు కొడవలి, అనంతరం మృతదేహాలను పారేసేందుకు ఉపయోగించే బస్తాలను పోలీసులు కనుగొన్నారు. వివిధ దశల్లో కుళ్ళిన మృతదేహాలు కనిపించిన డంప్సైట్లో పోలీసులు గుర్తించారు. మృతులందరూ పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ల మధ్యవారేనని, అందరూ ఒకే విధంగా హత్యకు గురయ్యారని పోలీసులు తెలిపారు. గతేడాది కూడా హిందూ మహాసముద్ర తీర పట్టణమైన మాలిండిలో డూమ్స్డే కల్ట్తో సంబంధం ఉన్న వందలాది మంది వ్యక్తుల అవశేషాలు బయటపడటంతో కెన్యన్లు భయభ్రాంతులకు గురయ్యారు. తాజాగా ఈ ఘటనతో మరోసారి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సైకో కిల్లర్ను కఠినంగా శిక్షించాలనే స్థానికులు కోరుతున్నారు.